పరస రోజు మధ్యాహ్నం ఫ్యామిలీ మొత్తం కలిపి చక్కగా కింద కూర్చొని అన్ని ఐటమ్స్ని తినుకుంటూ మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసామండి. ఆ తర్వాత డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసి పిల్లలకి మూవీ పెట్టామన్నమాట. తర్వాత ఈవినింగ్ పరసకి వెళ్ళి రిటర్న్ వచ్చిన తర్వాత Party లేదా పుష్ప అన్నట్టు Party లేదా sandhya అన్నారు ఈవినింగ్ స్నాక్స్ అని చెప్పి. అందుకనే చికెన్ లివరు, నెత్తాళ్ళు పకోడీ, పచ్చి నెత్తాలతో పకోడీ చేశాను, చికెన్ పకోడీ వేశాను. అసలుకి ఎంత బాగుందో తెలుసా అండి. ఏదైనా సరే ఫెస్టివల్స్ మూడ్ మాత్రం భలే ఉంటుంది కదా, ఇంట్లో కలకల్లాడుతూ ఇలాంటి స్పెషల్స్ చేస్తూ. నాకు తెలిసి వేలకు వేలు బయటికి వెళ్ళి హోటల్స్ తగలెట్టే బదులు ఆ డబ్బులు ఏదో ఇంట్లో ఖర్చు పెట్టుకొని శుభ్రంగా ఆ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తే డే అంతా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. మరి మీరు మాలాగే హోటల్స్కి వెళ్ళి డబ్బులు తగలెట్టు కాకుండా ఇంట్లో ఇలాగే వండుకొని తింటారా లేదా అనేది కామెంట్ చేయండి. జస్ట్ జోక్గా అన్నాను అంతే, ఏమనుకోకండి. Please subscribe. Bye.